ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో ముప్పై నాలుగు గురించి తెలుసుకోబోతున్నాం. అందువల్ల మోక్ష ప్రాప్తి కేవలం తత్వజ్ఞానం వల్ల మాత్రమే కలుగుతుంది, కానీ కర్మహితానిమైన ఆత్మజ్ఞానం వల్ల కలగదు అనేది గీతలో నిశ్చితమైన విషయం. గీత ప్రతిపాద్యమైన అర్థం ఇదే అనే విషయాన్ని ఈ ప్రకరణాన్ని ఈ ప్రకరణం విడగొట్టి అక్కడక్కడ ప్రతిపాదిస్తాం. భాష్యం. తత్రైవం ధర్మ సమ్మూఢ మూఢచేతసః మహో మహతి శోకసాగరే నిమగ్నస్య అర్జునస్య అన్యత్ర ఆత్మజ్ఞానాత్ ఉద్ధరం అపశ్యన్ భగవాన్ వాసుదేవః తతః అర్జునం బుద్ధి దారయిషుః ఆత్మజ్ఞానాయ అవతారయన్ ఆహ. మూలం శ్రీ భగవానువాచ అశోచ్యనన్వశోచత్వం ప్రజ్ఞవాదాశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నోను శోచంతి పండితాః. బాలనందిని తత్రేతి. ఈ విధంగా చిత్తం ధర్మం విషయంలో మోహం చెందగా గొప్పగా శోక సముద్రంలో మునిగిపోయిన అర్జునుణ్ణి ఉద్ధరించాలంటే, పైకి తీయాలంటే ఆత్మజ్ఞానం తప్ప మరొక ఉపాయం ఏదీ లేదని గుర్తించిన భగవంతుడైన వాసుదేవుడు అర్జునుణ్ణి దాని నుండి శోక సంసారం నుండి ఉద్ధరించదలచి వాని నుండి ఆత్మజ్ఞాన మార్గంలో ప్రవేశపెడుతూ ఇలా అన్నాడు. భగవంతుడు ఇట్లనే అశోచానితి తత్వం త్వం నువ్వు అశోచ్యాన్ దుఃఖింప తగిన వాళ్ళను గూర్చి అన్వశోచః శోకించనావు శోకిస్తున్నావు, ప్రజ్ఞవాదాన్ బుద్ధిమంతులు పలికే మాటలను భాషసే చ పలుకు పలుకుతున్నావు కూడా, పండితాః పండితులు గతాసూన్ ప్రాణాలు పోయిన వాళ్ళను గూర్చి అగతాసూన్ చ ప్రాణాలు పోని వాళ్ళను జీవించి ఉన్న వాళ్ళను గూర్చి నానుశోచంతి దుఃఖించరు. భాష్యం.
శోచ్యానిత్యాది. న శోచ్యాః అశోచ్యాః భీష్మద్రోణాదయః సద్వృత్తత్వాత్ పరమార్థరూపేణ చ నిత్యత్వాత్ తాన్ అశోచ్యాన్ అన్యశోచః అనుశోచనాసి తే మ్రియంతే మన్నిమిత్తం అహం త్వైరినాభూతః కిం కరిష్యామి రాజ్యానుషుదికాన్ ఇతి. త్వం ప్రజ్ఞావతాం బుద్ధిమతాం వాదాంశ్చ వచనాని భాషసే తదేతన్ మౌఢ్యం పాండిత్యం చ విరుద్ధం ధర్మయసి ఆత్మని ఉన్మత్త ఇవ ఇత్యభిప్రాయ యస్మాద్ గాతసోన్.